ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ ముందు మూడు కొబ్బరికాయలని ఈరోజు ఉంచుతున్నాను తల్లి. నువ్వు ఒక కోరికని మనసులో అనుకొని ఒక కొబ్బరికాయని మాత్రం తాకు. ఆ కొబ్బరికాయలో నీకు ఏదైతే కనుక నేను చెప్పబడ్డానో, అంటే ఏదైతే కనుక సందేశాన్ని నీకు ఇవ్వగలుగుతున్నానో అలా ఒక్కసారి నువ్వు చేసి చూడు. నీ కోరిక అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మూడు రోజుల్లో నీ చేతికి అందే తీరుతుంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు బాబా మన ముందు మూడు కొబ్బరికాయలు ఉంచారండి. అందులో ఒకటి, రెండు, మూడు అనే సంఖ్యలని వేయటం అనేది జరిగింది. ఈ మూడు కొబ్బరికాయల్లో మీరు మనసులో ఏదైతే కనుక ఒకటో ఒకటో నెంబర్ కానీ, రెండో నెంబర్ కానీ, మూడో నెంబర్ కానీ ఏదైనా ఒకటి మనసులో అనుకోండి. అనుకోవడానికి ముందుగా మీకు రో చాలా రోజుల నుంచి ఒక కోరిక అనేది ఉంది మనసులో, ఇది తీరితే బాగుంటుంది, చాలా హ్యాపీ నేను అని ఏదైతే అనుకుంటున్నారో అలాంటి ఒక కోరికని మనసులో అనుకుంటూ ఈ కొబ్బరికాయని తాకండి. ఇంకా అనుకున్నారా ఫ్రెండ్స్? ఇంకా అనుకున్న వాళ్ళకి ఒకటో నెంబరు అంటే ఒకటో నెంబరు వేసున్న ఆ కొబ్బరికాయని తాకిన వాళ్ళకి ఈరోజు బాబా ఇచ్చే సందేశం ఏంటి అనేది తెలుసుకుందాము. అంటే ఒకటో నెంబరు వాళ్ళ ఆ కొబ్బరికాయని తాకిన వాళ్ళ మనస్తత్వం అనేది కూడా ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. ఈ కొబ్బరికాయని తాకిన వాళ్ళండి చాలా వరకు వాళ్ళ కోరిక అనేది వాళ్ళు మనసులోనే పెట్టుకుంటారండి. ఏది కూడా బయటికి చెప్ప చెప్పే అంత ఒక ధైర్యం అనేది కూడా వాళ్ళకు ఉండదు. చెప్పాలి అని అనుకుంటారు కానీ చెప్పలేకపోతూ ఉంటారు. కానీ మనుషుల మీద వాళ్ళకి ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే వాళ్ళ కన్న తల్లి కానీ తండ్రి కానీ అలాంటి వాళ్ళ మీద చాలా ఎఫెక్షన్గా, చాలా బాండింగ్తో మంచి ఒక బాండింగ్తో ఉంటూ ఉంటారు. అంతేకాకుండా వేరే వాళ్లతో వాళ్ళు ఏదైనా మాట్లాడాలి అని అంటే తొందరగా మింగిల్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. వీళ్ళు వీళ్ళకి దిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే వాళ్ళు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. చూ వాళ్ళని చూడంగానే దిష్టి తగులుతుందేమో అన్నంతగా ఉంటారనమాట ఈ ఒకటో నెంబర్ కొబ్బరికాయని తాకిన వాళ్ళ మనస్తత్వం అనేది. అలాంటి వాళ్ళు ఆ దిష్టి అంతా కూడా తొలగిపోవాలి అని అన్నా వాళ్ళకి ఒక కోరిక, చాలా రోజుల నుంచి ఒక కోరిక అనేది ఉందండి. ఆ కోరికని తీరడా తీరితే బాగుంటుంది బాబా, తీర్చండి బాబా అని చెప్పి అడగని రోజు అంటూ ఉండనే ఉండదు. అలాంటి వాళ్ళకి బాబా ఇచ్చే ఒక మంచి సందేశం అండి ఇది. ఏం చేయమని చెబుతున్నారు అని అంటే, ఒక కొబ్బరికాయని, అంటే ఎవరైతే ఒకటో నెంబర్ తాకారో వాళ్ళు ఒక కొబ్బరికాయని కొని తీసుకొచ్చి ముందుగానే మనం ఒక గురువారం నాడు కానీ ఒక గురువారం నాడు మనం బాబాగారి ధునిలో వేస్తామని మొక్కుకొని ముందుగానే కొబ్బరికాయని తీసుకొచ్చి ఒకరోజు ముందుగా ముందుగా కొబ్బరికాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఆ రోజు ఒకరోజు పూర్తిగా, అంటే రేపు గురువారం మనం ధునిలో వేస్తున్నాము అని అంటే కనుక ఆ ఒకరోజు ముందుగానే మనం కొంచెం బాబాకి నిష్టగా, అంటే మనం ఏదైనా సరే ఒక ఉపవాసం ఉండడం కానీ, లేదంటే కనుక బాబాకి ఏదైనా సరే ఒక నైవేద్యం, ఆయనకి ఇష్టమైన ఒక నైవేద్యం అనేది చేసి పెట్టడం కానీ అలా చేసి బాబా ముందు ఒక ఐదు దీపాలను వెలిగించి ఆ కొబ్బరికాయని అరచేతిలో పెట్టుకొని మన కోరిక ఏదైతే ఉందో అది మనసులో ఒక ఐదు సార్లు చెప్పుకోమని చెప్తున్నారండి. చెప్పిన తర్వాత అది ఏదైతే ఒక కోరిక ఉందో అది తీర్చమని బాబాని అడుగుతూ ఆ కొబ్బరికాయను ఒకరోజు రాత్రంతా కూడా మన ఇంట్లోనే ఉంచుకోవాలండి. ఉంచి ఆ తర్వాత తెల్లవారి గురువారం అనగా ఆ గురువారం నాడు మీరు గుడికి వెళ్ళినప్పుడు బాబాగారి ధునిలో ఆ కొబ్బరికాయని వేయమని చెప్తున్నారు. అది కూడా ఎలాంటి కొబ్బరికాయ అని అంటే బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ధునిలో వేస్తాం కదండి ఎండు కొబ్బరికాయలు లాంటివి, అలాంటి కొబ్బరికాయని ఇంటికి తీసుకొచ్చి ముందుగానే మనం పెట్టుకోవచ్చు. కొబ్బరికాయని ఎండు కొబ్బరికాయలు మన ఇంట్లో ఉన్నా సరే చాలామంది మా ఇంట్లో చెట్లు ఉన్నాయండి, మా ముందుగానే తెచ్చుకోవచ్చా అని అనుకుంటారు. ఉంచి అట్లాగా తర్వాత రోజు మనం కొంచెం నిష్టగా బాబా గుడికి వెళ్ళి ధునిలో వేస్తే కనుక ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది అన్న సందేశాన్ని ఈరోజు ఇస్తున్నారు. ఇంకా రెండవ నెంబర్ కొబ్బరికాయ. ఈ రెండవ నెంబర్ వాళ్ళండి నిజంగా ఏదైనా ఒక విషయాన్ని సాధించాలి అని పట్టుదలతో ఉన్నారు అని అంటే అది సాధించేంత వరకు వదిలిపెట్టరండి. అది హెచ్చుతగ్గులు అనేవి లైఫ్లో వాళ్ళకి వస్తూ ఉంటాయి. అప్స్ అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. అయినా సరే ఏమాత్రము కూడా వెనకడుగు వేయకుండా బాబా ఉన్నారు నాకు అని చెప్పి ముందుకు వెళ్ళగలిగే మనస్తత్వం అండి వీళ్ళు. నిజంగా అండి ఎదుటి వాళ్ళకి ఒక మంచి విషయాలనే వాళ్ళు అడ్వైజ్ ఇస్తూ ఉంటారు, అంటే సలహాలు ఇస్తూ ఉంటారు, ఇలా చేస్తే బాగుంటుంది అని. కానీ అలా సలహా ఇవ్వటం అనేది మంచిది కాదు అని చెప్తున్నారండి. ఎందువల్లనంటే అది వాళ్ళకి వెళ్ళి కన్వే అయ్యేటప్పుడు వాళ్ళు తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు. కానీ అలా అర్థం చేసుకొని గొడవలు రావడానికి అవకాశం అనేది చాలా వరకు ఉంది. అందువల్ల అలాంటి సందే అలాంటి సలహాలు ఎవరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళే తెలుసుకుంటారు. వాళ్ళు అయిన వాళ్ళైనా సరే మన తోడబుట్టిన తోడబుట్టిన వాళ్ళైనా మన కడుపున పుట్టిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే సలహా ఇవ్వడం అనేది అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా వీళ్ళకి ఈ పరిహారం అంటే వీళ్ళకి ఏదైనా సరే ఒక కోరిక ఉంది బాబా, ఇంకా అది పెండింగ్లోనే ఉంది చాలా రోజుల నుంచి అని అనుకున్న వాళ్ళకి బాబా ఏం తెలియజేస్తున్నారంటే రెండు కొబ్బరికాయలని అంటే దునిలో వేయటానికి రెండు కొబ్బరికాయలని తీసుకొచ్చి అంటే గురువారం నాడు ఆ రెండు కొబ్బరికాయలని కూడా దునిలో వేస్తాను అని చెప్పి మొక్కుకొని బాబాకి దీపారాధన అండి. మనం ఒక ఐదు దీపాలని బాబా ముందు వెలిగించి మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని ఆ కొబ్బరికాయని అరచేతిలో పెట్టుకొని కోరుకున్న తర్వాత ఆ కొబ్బరికాయల్ని రెండు కొబ్బరికాయలని కూడా ముందు రోజే మన ఇంట్లో రాత్రంతా కూడా నిద్ర చేసిన తర్వాత తర్వాత రోజు ఆ కొబ్బరికాయల్ని తీసుకువెళ్ళి ఆ రెండు కొబ్బరికాయల్ని కూడా ఎండు కొబ్బరికాయల్ని మనం దునిలో వేయడం అనేది చాలా మంచిదండి. ఒకసారి ఇలా చేసి చూడండి, నిజంగా ఇన్ని రోజుల నుంచి ఆటంకాలు ఉండి పనులు ఆగిపోయిన విషయాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా మూడవ నెంబర్ కొబ్బరికాయని తాకిన వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే వీళ్ళు నిజంగా అండి చాలా టాలెంటెడ్గా ఉంటారనమాట. వీళ్ళు మనసులో ఎవరు కూడా ఊహించనంత ఇదిగా వాళ్ళు ఊహించగలరు, ముందుకు తీసుకువెళ్ళగలరు. లైఫ్లో కొత్త కొత్త ప్లాన్స్ అనేవి వాళ్ళ జీవితంలో వేస్తూ ఉంటారండి. వీళ్ళకి ఎలాంటి ఒక సపోర్టు లేకపోయినా సరే, అంటే వీళ్ళు దగ్గర దగ్గర వాళ్ళ అమ్మా నాన్న సపోర్ట్ లేకపోయినా సరే, లేదంటే కనుక వాళ్ళు అయిన వాళ్ళ సపోర్ట్ ఎవరు లేకపోయినా సరే ఒక్కళ్ళే అయినా సరే వాళ్ళు ముందుకు లైఫ్ అనేది తీసుకువెళ్ళగలరు. ఎవరు మాటల్ని కూడా పెద్దగా పట్టించుకొని కొత్త చాలా వరకు కూడా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి వినేసి ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తూ ఉంటారండి. అస్సలు రియాక్ట్ అవ్వరు. వాళ్ళ వాళ్ళ ఫోకస్ అంతా కూడా వాళ్ళ లైఫ్లో ఉంటుంది. ఆ లైఫ్ను ముందుకు తీసుకువెళ్ళాలి ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే మూడు కొబ్బరికాయల్ని మీరు ఏదైతే కనుక దున్నిలో వేయాలి అని అనుకుంటున్నారో ఆ మూడు కొబ్బరికాయల్ని ముందుగానే ఒకరోజు ముందుగానే తీసుకొచ్చి రేపు గురువారం అనగా మూడు కొబ్బరికాయల్ని తీసుకొచ్చి ఇంట్లోనే ఉంచి బాబాకి ముందు చెప్పినట్టుగానే నైవేద్యం ఏదైనా సరే ఆయనకి ఇష్టమైన ఒక నైవేద్యం చేసి పెట్టి ఆ మూడు నిద్ర మూడు కొబ్బరికాయలను కూడా ఒకరోజు నిద్ర చేసిన తర్వాత ఇంట్లో అంటే ఉన్న తర్వాత తర్వాత రోజు సాయంత్రం గురువారం నాడు పొద్దున సాయంత్రం మీరు ఎప్పుడు గుడికి వెళితే అప్పుడు ఆ ధునిలో వేయడం అనేది చాలా మంచిదండి. అంటే మనం వాళ్ళ మనసులో చాలా బాధ అనేది ఉంటుందండి. వాళ్ళకి ఎవరు సపోర్ట్ లేరే, మనకి సొ ఒక్కళ్ళమే కష్టపడుతున్నామే, మనకు ఉన్న వాళ్ళైనా సరే మనల్ని అర్థం చేసుకొని జీవితాంతం లైఫ్ లాంగ్ ఉంటే బాగుంటుంది అని వాళ్ళ మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో అది ఖచ్చితంగా బాబా తీర్చడానికే ఈ సలహాని మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.